Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యం ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. దేవుడు మృతులను లేపునన్న సంగతి నమ్మతగినదని మీరు ఎలా ఎంచుచున్నారు? Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ వందనాలండి. నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన అభినందనలు, శుభాలు తెలియజేస్తున్నాను. నమస్కారం, ప్రభాత వందనాలు. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. క్రిస్టియన్స్ కాని వారు ఎవరైనా ఈ కార్యక్రమం చూస్తున్నట్లయితే నో ప్రాబ్లం. నేను ఒక రిలీజియస్ ప్రోగ్రామ్ అని చూడకుండా కొన్ని ట్రూత్స్ వినేటువంటి పాసిబిలిటీ ఉన్నటువంటి ఒక ప్రోగ్రామ్ అని, అలాగనే ఒక ఎక్యుమెనికల్గా కామన్గా రిలీజియన్స్ అన్నింటినీ కలిపే విధంగా ఉన్నటువంటి ఒక సందేశమని, ప్రవచనాత్మకమైన సందేశమని భావించకుండా మిమ్మల్ని ఆలోచింపజేయడానికి బైబిల్ని బేస్గా చేసుకుని ఒక మెసేజ్ ఇవ్వడానికి నేను ఆశపడుతున్నాను. కాబట్టి కొద్దిసేపు వినండి, కొద్దిగా కష్టంగా ఉండొచ్చు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకేమన్నా అర్థం కానివని అనిపిస్తే వాటిని ఒక ఎక్స్ప్లెనేషన్ కోసం నా రెండు నంబర్స్ ఉన్నాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. నా పేరు సంతోష్. నేను గత ముప్పై సంవత్సరాలుగా చర్చ్ పాస్టర్గా చేస్తున్నాను, దేవుని సేవలో ఉన్నాను. భారతదేశంలోని సుమారు ఒక పన్నెండు పదమూడు రాష్ట్రాల్లో ప్రభు పరిచర్యకు వెళ్ళడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఈ అనుభవాల్ని బట్టి నేను అతిశయపడడం లేదు, కానీ పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. కానీ నా జీవిత ప్రయాణంలో ఇలా జరుగుతుంది, దేవుడు నడిపిస్తున్నాడు అని చెప్పడానికి, దేవుడు నాకు కాస్త అనుభవం ఇచ్చాడు అని చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నాను. దేవుని స్తోత్రం.
మీలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. యేసు నామములో ప్రార్థన చేయడం వల్ల స్వస్థతలు కలుగుతాయి. That's sure. ఎందుకంటే ఈ పరిచర్యలో నేను అనేక మంది యేసునామములో స్వస్థతలు పొందుకోవడం చూశాను. ప్రార్థించిన వాని గొప్పతనం కాదు, నూనె రాచిన వాని గొప్పతనం కాదు, తల మీద చేతులు పెట్టిన వాని గొప్పతనం కాదు. ఈ గొప్పతనం ఎవరిది అంటే బాగు చేసిన దేవునిది. ఆయన సమస్తమును బాగు చేయగలడు, నీ రోగాన్ని బాగు చేయగలడు, నిన్ను బాగు చేయగలడు. కొద్దిసేపు ఛానల్ మార్చకుండా కాస్త రిమోట్ కొద్ది దూరంగా పెట్టేసుకొని సేపు వినండి. ఒకవేళ నేను చెప్తున్న మాటలో మీకేమైనా తప్పులుగా అనిపిస్తే నన్ను కాంటాక్ట్ అయ్యి పలాని పాయింట్ చెప్పారు, పలాని విషయం చెప్పారు, అది మాకు నచ్చలేదు, అది కరెక్ట్ కాదని ఏదో ఒకటి చెప్పండి, తప్పేం లేదు. స్తోత్రం. అందరినీ సంతోషపరచడం కోసం ఒక మెసేజ్ని, సందేశాన్ని డైల్యూట్ చేయడం నాకు ఇష్టం లేదు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టుగా దీన్ని పలచన చేయడం నాకు ఇష్టం లేదు. దీన్ని అలాగే స్ట్రాంగ్గా ఉన్నది ఉన్నట్టుగా ఫెర్మెంట్ అయినటువంటి ఆ ద్రాక్షారసంలాగా దాచబడినటువంటి ప్రజలకు పంచడానికి సిద్ధంగా ఉన్న, ప్రజలకు సంతోషం కలిగించే ద్రాక్షారసములాగా దీన్ని నేను సందేశాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్న కూడా ఇదే సమయానికి టెలికాస్ట్ అయింది, రేపు కూడా ఇదే టైంకి టెలికాస్ట్ అవుతుంది. ఒక ఐదు సంవత్సరాలుగా ఇదే టైంలో టెలికాస్ట్ అవుతుంది. టైంలో ఎటువంటి మార్పు లేదు. టీవీలు చూసేవాళ్ళు యాభై ఒకటో ఛానల్ SHANTHI TV Nellore. ఒకవేళ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. యూట్యూబ్లో చూస్తున్నవారు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం సులభం, అది పెద్ద కష్టమైన విషయం కాదు. SHANTHI TV Nellore అని సెర్చ్ చేయండి, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, అని క్లిక్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయండి, ఆ కింద స్క్రోల్ చేయండి, కావలసినటువంటి వీడియోస్ ఉన్నాయి. అందులో నేను ఇచ్చినటువంటి సుమారు పదిహేడు వందల ఎనభై పైగా సందేశాలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. సందేశాలు అంటే సుదీర్ఘ సందేశాలు కాదు, ఇంచుమించు ఇరవై ఆరు నిమిషాల సందేశాలు అందుబాటులో ఉన్నాయి. కనుక మీకు కావాల్సింది టైటిల్ని బేస్ చేసుకొని, టైటిల్ గురించి ఆలోచించి మీరు దాన్ని సెలెక్ట్ చేసుకొని అప్పుడప్పుడు వినడానికి ప్రయత్నం చేయండి. స్తోత్రం. వాగ్దానం విషయంలో మనకు ఒక నిరీక్షణ ఉంది. వాగ్దానం పొందుతున్న నమ్మకం ఉంది, సరే, వాగ్దానం యొక్క నెరవేర్పు జరుగుతుంది అనే నమ్మకం కూడా. ఆ వాగ్దానం వాగ్దానంగా ఉండేలేని దానికి ఎందుకు మళ్ళీ నెరవేర్పులు, మనకెందుకు అని మనం ఆలోచించడం లేదు. It should be fulfilled. It was given by the Lord. The promise was given by the Lord. Let him fulfill this one. ఆయన రాజకీయ నాయకుడు కాదు. కొన్నిసార్లు మేము ఇచ్చిన హామీలు నైంటీ సిక్స్ పర్సెంట్, మేము ఇచ్చిన హామీలు ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ అలా చేసామని ఏదో చెప్పుకుంటుంటారు.
మనం ఆలోచించాల్సిన మాట, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నీ వాగ్దానాలన్నీ నీ జీవితకాలం తర్వాత నెరవేరుతేనే కాదు, కొన్ని జీవితకాలం తర్వాత కూడా నెరవేరచ్చు. జీవించుండగా కొన్ని ప్రామిసెస్ని నువ్వు నెరవేరడాన్ని నువ్వు కర్ణారా చూస్తావు. అరే, దేవుడు నాతో చెప్పింది నెరవేర్చాడే, ఇచ్చిన హామీ నెరవేర్చాడే. ఒక రాజకీయ నాయకుడే తాను ఇచ్చిన హామీ నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు, సత్యవంతుడైన దేవుడు తాను ఇచ్చిన ప్రామిస్ని నెరవేర్చడానికి ఎందుకు ఆయన ఇష్టపడడు, ఆసక్తి పడడు? నేను చెప్పినది నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను. స్తోత్రం. I'm very eager to fulfil or confirm my word. నా దాసుని ద్వారా, నా దూత ద్వారా, నా ప్రవక్త ద్వారా వచ్చింది రుజువుపరచడానికో స్థిరపరచడానికి నేను సిద్ధంగా ఉన్నవాడిని, అటు ఏకంగా నా మాటను నేను స్థిరపరచడానికి ఎందుకు ప్రయత్నం చేయను? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో వాగ్దాన విషయమైన నిరీక్షణ స్థిరత్వాన్ని ఇస్తుందని, నమ్మికను పుట్టిస్తుందని, నమ్మకాన్ని పుట్టిస్తుందని, అబ్రహాముకు నమ్మకాన్ని పుట్టించిందని, కీర్తనాకారుడైన దావీదుకు నిరీక్షణ అనేది స్థిరత్వాన్ని ఇచ్చిందని, అబ్రహాముకు నమ్మకాన్ని పుట్టించిందని, విశ్వాసులమైన మనకు, అబ్రహాము కూడా విశ్వాసే, దావీదు విశ్వాసే, అతనికి రక్షణ కలుగు చేసిందని, లేదా దావీదుకు రక్షణ కలుగు చేసిందని, లేదా మనకు రక్షణ కలుగు చేసిందని, మొదటి శతాబ్దంలో రోమీయులకు రక్షణ కలుగు చేసిందని, రోమీలకే కాదు మనకు కూడా రక్షణ కలుగు చేస్తుందని, అంతేకాకుండా నిరీక్షణ శుద్ధీకరిస్తుందని. నిరాశ అపవిత్రపరిచినప్పుడు నిరీక్షణ మనల్ని శుద్ధీకరిస్తుంది, పవిత్రపరుస్తుంది. వాక్యము ఒక అగ్ని లాంటిది. అగ్నికో స్వభావం, కాల్చే స్వభావం, దహించే స్వభావం, బూడిద చేసే స్వభావం, కన్స్యూమింగ్ నేచర్ ఉంది. మనలో ఉన్న పాప స్వభావాన్ని దేవుని వాక్యం కన్జ్యూమ్ చేస్తుంది. కలుపు మొక్కల్లాగా ఏపుగా పెరిగినటువంటి భౌతికమైన తలంపులు, చెడు తలంపులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాటి నుండి పెరికి వేసుకోవడానికి పరిశుద్ధాత్మ యొక్క కృప కావాలి, సహాయం కావాలి మనకు. స్తోత్రం. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఆయా ప్రాంతాలకు పరిచర్యకు వస్తున్నాను. గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా, తిరుపతి జిల్లా, ఇలా వేరు వేరు జిల్లాలకి నేను పరిచర్యకు వెళ్తూ ఉంటాను. అక్కడక్కడ కొంతమంది కలుస్తుంటారు. శాంతి టీవీలో కార్యక్రమాలు చూసేవాళ్ళు ఉన్నారు. సేవకులైన వారు ఎవరైనా ఉన్నట్టయితే వారి మధ్యలోకి వచ్చి మీకు అవసరం ఉంటే మీ మధ్యలోకి వచ్చి ఉచితంగా వాక్య పరిచయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగని మీరు పిలవాలి చేయాలని కాదు, దేవుడు నాకు చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాడు, నేను అటు ఇటు వెళ్తుంటాను. నేను దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. అందులోంచి కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం, Book of Acts twenty six chapter verse eight.
దేవుడు మృతులను లేపునన్న సంగతి నమ్మతగినదని మీరెలా ఎంచుచున్నారు?
దేవుడు అనగా పితరుల దేవుడు, అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు, అనగా యెహోవా దేవుడు మృతులను అనగా చనిపోయిన వారిని, అనగా శవాలని, ఆత్మీయ శవాలు కావచ్చు, భౌతికమైన శవాలు కావచ్చు, మృతులను లేపునను సంగతి, లేపుననేటువంటి సూచక్రియ, లేపును అనేటువంటి విషయం మీకెందుకు అంత నమ్మదగిందిగా అనిపించడం లేదు? మీరు ఎందుకు దాన్ని నమ్మడం లేదు? దేవుడు మృతులను లేపుతాడు అన్నది పౌలు యొక్క ఆలోచన కాదు, అది ఎప్పటి నుంచో ఉన్న విషయం. ఒక ప్రవక్త యొక్క ఆలోచన కాదు, అది దేవుని యొక్క ప్రణాళిక. He want to raise the dead. దేవుడు మృతులను లేపునను సంగతి నమ్మదగనిదిని మీరెందుకు, మీరేలా, అసలు ఏ బేస్ మీద మీరు ఎంచుతున్నారండి? రాజా గారు, లేకపోతే ఫేస్తు గారు, లేకపోతే ఇంకెవరు ఎవరైనా కానీ. ఇరవై ఆరో అధ్యాయము మృతులను సైతం చదువుదాం, వాడుక భాషలో చదువుకుందాం. నేను దానికి ముందుగా బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా నుంచి నేను చదువుతాను. ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. So your highness it and how should you judge this matter? Why is it that any of you think it is unbelievable that God raises the dead? స్తోత్రం. అసలు ఈ మ్యాటర్ గురించి మీరు ఎలా విచారణ చేస్తారండి? పునరుత్థానాన్ని గురించి మీకు అవగాహన లేనప్పుడు, పునరుత్థానం లేదు అని అనుకుంటున్నప్పుడు నేను చెప్పే విషయాలు మీకేమర్థమవుతాయి? మీరు భూమి మీద ఉన్న జీవితాన్ని గురించి మాట్లాడగలరు, కానీ చనిపోయిన తర్వాత, మరణం తర్వాత జీవితం గురించి, మరణము తర్వాత జీవితం కొరకు ఒక మృతుడైన వాడు తిరిగి లేవడం గురించి మాట్లాడుతుంటే మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఏథెన్స్ వారు మృతుల పునరుత్థానం అనే సిద్ధాంతాన్ని చెప్పబోతుంటే దాని గురించి ప్రస్తావించినప్పుడు వాళ్ళు నవ్వుకున్నారు. ఓ, వీడికి ఏదో పిచ్చి పట్టినట్టుంది, ఏదో మాట్లాడుతున్నాడని. సరే, దేవుని స్తోత్రం. గ్రీకు మిథాలజీలో లేదా గ్రీకు యొక్క పురాణాల్లో ఒక పక్షి ఒక సందర్భంలో మంటల్లోకి వెళ్ళిపోయి కాలి బూడిదైపోతుందని, ఆ బూడిదలోంచి తిరిగి లేస్తుందని నమ్ముతున్నారే. ఏ ఏదో ఒక పక్షి మంటల్లో కాలిపోయిన తర్వాత తిరిగి లేవడం అనేదాన్ని మీరు నమ్మినప్పుడు, why don't you believe the resurrection of Jesus Christ? దాని ఫలితంగా పరిశుద్ధుల యొక్క, సెయింట్స్ యొక్క రిజరక్షన్ జరుగుతుందని మీరు ఎందుకు నమ్మరండి? వాడుక భాషలో చదువుకుందాం. ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం.
దేవుడు వాళ్ళను బ్రతికిస్తాడు.
దేవుడు చనిపోయిన వాళ్ళని బతికిస్తాడు.
ఈ సత్యాన్ని మీరు ఎందుకు కాదంటున్నారు?
ఈ సత్యాన్ని మీరు ఎందుకు కాదంటున్నారంటే, మృతుల పునరుత్థానం అనేటువంటి పరిసయ్యుల సిద్ధాంతం అని కాదు, అది పితరులకు చేయబడినటువంటి వాగ్దానం. పునర్జన్మను గురించిన సిద్ధాంతం కాదు, పునరుత్థానాన్ని గురించినటువంటి సత్యం మీరు ఎందుకు గ్రహించడం లేదండి? ఆ జడ్జిమెంట్ సీట్లో ఉండి, ఆ న్యాయపీఠం మీద ఉండి మీరు దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? మీకు అర్థం కాలేదని అంగీకరించకపోవడం ఎంతవరకు వాస్తవం? అర్థమైనా అర్థం కాకపోయినా మీరు అంగీకరించాలి కదా. అర్థం కావడం కోసం ఇతరుల మీద ఆధారపడి, ఏమంటే మీరు చెప్పగలరా? బోధకుల మీద ఎవరో ఒకరి మీద ఆధారపడి మీరు వారి సహాయం పొందుకోవాలి కదా. అర్థం కానటువంటి నపుంసకుడు యెరూషలేములో ఆరాధన చేసి తిరిగి వెళుతూ వెళుతూ యెషయా గ్రంథపు చుట్టని ఆ స్క్రోల్స్ తీసుకొని ఆలోచిస్తున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు ఆయనకు అనుమానం వచ్చింది. కొంతమంది ప్రయాణాలు బస్ ఎక్కగానే ట్రైన్ ఎక్కగానే నిద్రపోతుంటారు. ఈ వ్యక్తి అలా కాకుండా ఈయన చేసిన పని ఏంటంటే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని ధ్యానించినప్పుడు దాంట్లోంచి ఒక ప్రశ్న పుట్టుకొచ్చింది. ఆ ప్రశ్న పిచ్చి ప్రశ్న కాదు, ఒక క్యూరియాసిటీతో. దేవాలయంలో అడగాల్సిన ప్రశ్న అడగలేకపోయాడు. అడిగాడో లేదా సరే వివరణ దొరకలేదో మనకు తెలియదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, మీకు అర్థం కాని విషయాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. స్తోత్రం. దేవుని కార్యాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఐదు దేవుని కార్యాల గురించి మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. Number one, he will raise the dead. పడిపోయిన వారిని లేపగలిగిన వాడు, మృతులను లేపగలిగిన వాడు, పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తగలిగిన వాడు. అనగా అసహ్యమైన ప్రదేశాల నుంచి, దుర్వాసన కలిగిన ప్రదేశాల్లో నుంచి, ఎవరూ వెళ్ళనటువంటి, ఎవరు వెళ్ళకూడనటువంటి ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి, ఎవరు చూడనటువంటి, ఎవరు గుర్తించని ప్రదేశంలో ఉన్న వారిని. అన్నమ్మ చేసిన ప్రార్థనలో భాగం అది నేను చెప్పిన మాట, దీనులను పెంట కుప్పల నుంచి పైకి లేవనెత్తాడు. ఒక ఎరువు దిబ్బలో నుంచి, పేడ దిబ్బలో నుంచి ఒక వ్యక్తి పడిపోయినాడంటే పడద్రోయబడినట్టుగా ఉండి ఇంకెక్కడ ఆధారం లేకుండా అక్కడే ఆశ్రయంగా చేసుకుని ఉన్నప్పుడు అక్కడి నుంచి దేవుడు లేపుతాడు. అక్కడి నుంచి లేపి సింహాసనం మీద కూర్చోబెట్టాలంటే మధ్యలో క్లెన్సింగ్ కావాలి, శుద్ధీకరణ కావాలి. అలాగే మురికితో, బురదతో, లేకపోతే మలినముతో మనం సింహాసనం మీద కూర్చునే అవకాశం లేదు. స్తోత్రం. దేవుని కార్యాలు, దేవుడు లేపగలడు. He will raise up, he will raise any man. స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం.
ఇప్పుడైతే.
దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము
దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం, పితరులకు చేసిన వాగ్దానం, పితరులకు చేసిన వాగ్దానం. నేను కొన్నిసార్లు రెండు మూడు సార్లు చెప్తున్నాంటే ఎంఫసైజింగ్ అని అర్థం, నొక్కి ఒక్కాణించడం అని అర్థం. పితరులకు చేసిన వాగ్దానం అనగా దేవుడు వాగ్దానాలు చేస్తున్నాడు. ఒక రాజు వాగ్దానం చేస్తాడు, వరాల జల్లులు కురిపిస్తాడు, వరాలు ఇస్తాడు, నీకేం కావాలని అడిగి మరీ ఇస్తాడు. వాగ్దానపు జల్లులు ఇవి. పితరులకు చేశాడు, మనకు చేయలేదని కాదు, మనకు కూడా వాగ్దానం చేశాడు. పితరులకు చేసిన దానిని పితరుల కాలములో నెరవేర్చినప్పటికీ మన కాలములో కూడా నెరవేర్చగలుగుతున్నాడు, నెరవేరుస్తాడు అని చెప్పడం పౌలు యొక్క పాయింట్. స్తోత్రం. ఒకటి దేవుని కార్యాలు లేపడం అని చెప్పాను. రెండోది దేవుని కార్యాలు వాగ్దానం చేయడం. వాగ్దానం చేయడం అంటే దాని అర్థం కేవలం వాగ్దానం చేయడం అని కాదు, వాగ్దానాన్ని నెరవేర్చడం. చేసినవాడు, వాగ్దానం చేసినవాడు నమ్మదగిన వాడు. దేవుని స్తోత్రం. మూడో విషయం, దేవుని కార్యాలు ఏంటి? అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం.
నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని
ఈ నామానికి యేసుకి యేసు అని చెప్పి ఈ ప్రజలు వెంబడిస్తున్నారే గుడ్డిగా, గొర్రెల్లాగా. ఆయనే మెస్సియా అని ఆయనకి తెలియదు. మెస్సియా అని ఆరోపించుకుంటున్నటువంటి మెస్సియా కానటువంటి నకిలీ మెస్సియా అనేటువంటి ఈ యేసు నామానికి విరోధముగా లేదా యేసుకు విరోధముగా కార్యాలు చేయాలని నేను అనుకున్నాను. కొన్ని చేశాడు, యెరూషలేములో చేశాడు. దాని గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. పూర్వము హింసకుణ్ణి, హానికరుణ్ణి, దూషకుణ్ణి దేవుడు నన్ను మార్చాడు. నా పేరు అది హింసకుడు, నా పేరు దూషకుడు, నా పేరు హానికరుడు. పౌలు పేరు అది. అంటే పౌలు అలా పేరు పెట్టుకున్నాడు తన గురించి తాను. పౌలు హింసకుడు, హానికరుడు, దోషకుడు అని ఊరోళ్ళు అనేది కాదు, తానే చెప్పు. అవును వాస్తవమే, నేను ఒకప్పుడు అలాగే ఉన్నా, బ్యాక్గ్రౌండ్ అలాగే ఉంది. I was a worst man. నేను ప్రధానమైన పాపినండి. పాపము చేసి అధికంగా చేసేవారు ఎలాగ ఉన్నారో నేను వాళ్ళతో సమానంగా ఉన్నాను అంతవరకే. స్తోత్రం. దేవుని కార్యాలు లేపడం దేవుని కార్యమని, వాగ్దానం చేయడము దాని దాన్ని నెరవేర్చడం దేవుని కార్యమని. ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. సరే ఏమైంది, నువ్వు చేయాలనుకున్నావు, చేసావా లేదా, ఏంటి, ఏం చెప్తావు పౌలు గారు అని అడిగితే పద్నాలుగో వచనంలో మేమందరము నేల పడినప్పుడు, నేను నాతో ఉన్నవాళ్ళు కొంతమంది నేల మీద పడినప్పుడు, సౌలా సౌలా నన్నెందుకు హింసిస్తున్నావు అని ప్రభు స్వరాన్ని విన్నాడు. అప్పటి వరకు ప్రభు స్వరం వినలేదు, వినలేదు కాబట్టి అడుగుతున్నాడు, ప్రభువా నువ్వు ఎప్పుడు, who are you?
ఇక మీదట తను అడిగే అవకాశం లేదు. ఆ స్వరం విన్నాడు, ఆ మధుర స్వరం విన్నాడు. ఆయనకు అర్థమైంది ఇది యేసు అని. యేసు అని చెప్పాడు. నువ్వేంటయ్యా యేసు, నేను నమ్మను, I don't believe అనలేదు. నువ్వు హింసించుతున్న యేసు అనగానే yes, he was convicted in his heart. తన హృదయంలో కన్విక్ట్ అయిపోయాడు. యేసు ఎవరో మనకు తెలుసు, యేసు ఏం చేస్తాడో మనం అర్థం చేసుకుంటున్నాం. ఆయన కార్యాలు, his works, miracle works, wonderful works, లేపడం, వాగ్దానం చేయడం. He hinders or blocks, stops. తొమ్మిదో అధ్యాయం, అదే ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం రాయబడింది, మునికోలలకు ఎదురు తన్నుట నీ కష్టం. అవసరమా? ఇక మీదట తనొద్దు, ఇక మీదట నిన్ను గాయపరచుకోవద్దు. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఈ దేవుని యొక్క కార్యాలు కార్యాలు చేయకుండా ఊరుకునేవాడు కాదు. స్తబ్దుగా, స్తంభంగా, శిలలాగా ఉండిపోయేవో దేవుడు కాదు. రెస్పాండ్ చేసేటువంటి దేవుడు, ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు. ఈ దేవుడు ఏం చేస్తాడు? దేవుని కార్యాల గురించి నాలుగవదిగా మనం ఆలోచించినట్లయితే ఇరవై ఆరో అధ్యాయము పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు కలిసి ఉన్నాయి. చాలా పెద్ద వాక్యంగా కనిపిస్తుంది.
నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు, నేను నీకు కనబడబో సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను.
ఎస్,
నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము.
నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము, నీవు నీతో పాటు ఉన్నవారిని కూడా. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలన యూదుల వలనను యూదేతరుల వలనను హాని కలుగకుండా నేను కాపాడుతాను. I'm sure that I will protect you from either Jews or Gentiles. యేసు ప్రభు చెప్తున్నాడు. ఇప్పటిదాకా మురికోళ్ళకి ఎదురుతన్నావు, నీకెన్నో గాయాలైనాయి, నువ్వు దాని సంగతి మర్చిపోయావు, నువ్వు ఇంకా కొడుతున్నావు, నా గాయాన్ని రేపుకుంటూ, నీ గాయాన్ని నువ్వు రేపుకుంటూ యేసు గాయాన్ని రేపుతున్నట్టుగా ఉంది నీ పరిస్థితి. Stop all this nonsense. మతం పేరుతో జరుగుతున్నటువంటి ఈ హింస, ఈ మతోన్మాదం, ఈ మత ఉగ్రవాదం, ఈ రిలీజియస్ టెర్రరిజం, ఇవన్నీ మానివేద్దాం. నేను చేయాలనుకున్నాను, చేయలేకపోయానండి, ఆయన నన్ను అడ్డుకున్నాడండి. ఇంతకుముందు ఈ మాట చెప్పినప్పుడు అబీమెలెకు అనేటువంటి ఆయన్ను ఆదికాండం ఇరవై అధ్యాయంలో దేవుడు అడ్డుకున్నాడని చెప్పాను. స్తోత్రం. తర్వాత ఇక్కడ రాయబడిన మాటలు, చీకటిలోంచి వెలుగులోకి, సాతాను అధికారం దేవుని వైపు తిరిగి నాయందుల విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వాళ్ళు స్వాస్థ్యమును పొందినట్టు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను. I will send, I will send, నేను పంపుతాను, నేను పంపగలను, నా తండ్రి నన్ను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపిస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. పంపబడుతున్న వారు ఉన్నారు.
పిలువబడుతున్నప్పుడు పంపబడుతున్న వాళ్ళు అందరూ పంపబడడం లేదు, అందరూ పంపబడిన చోటుకి వెళ్ళడం లేదు. యోనా పంపబడ్డాడు. ఎక్కడికి వెళ్ళాడు? తన ఇష్టమైన చోటుకి, తన కంఫర్ట్ జోన్ తను చూసుకున్నాడే కానీ దేవుని యొక్క డేంజర్ డేంజర్ జోన్ని ఎంచుకోలేకపోయాడు. దేవుడు చెప్తే అది డేంజర్ జోన్ అయినా మనం వెళ్ళాలి. దేవుడు చెప్పకుండా ఉన్నప్పుడు కంఫర్ట్ జోన్ కూడా మన కంఫర్ట్ జోన్ కాదు, it's like hell. అది దేవుడు చెప్పిన చోటు మాత్రమే స్వర్గ సమానంగా ఉంటుంది. దేవుని స్తోత్రం. దేవుని కార్యాల గురించి మనం ఆలోచిస్తున్నాం. ఒకటి లేపడమని, రెండోది వాగ్దానం చేయడమని, మూడోది అడ్డుకోవడమని, నాలుగోది పంపడం. He sends the people. Hello, నా నిమిత్తం ఎవరు పోతారు? నేను ఎవరిని పంపుదును? Whom shall I send? Who will go for me? అనేటువంటి దేవుని యొక్క ఆక్రందన యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూడగలం. ఎవరు వెళ్తారు నా కోసం? మీరు వెళ్తారా? వాక్యం వినే మీరు వెళ్తారా? మీ పక్కన కూర్చున్న వాళ్ళు వెళ్తారా? పరలోక రాజ్యం వెళ్ళడం గురించి కాదు, ప్రకటించడానికి వెళ్ళడం గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. స్తోత్రం. ఐదో మాట చెప్పి ముగిస్తాను. ఇరవై ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం.
అయినను నేను దేవుని వలనైన సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతులకు.
దేవుని స్తోత్రం. చాలండి చాలండి. అయినను నేను దేవుని వలనైన సహాయం. దివారాత్రములు ఎడతెక్క ఇశ్రాయేలు ప్రజలు ఏ దేవుణ్ణి సేవిస్తున్నారో, లేదు అంటే మృతులను లేపగలిగిన దేవుడు అని చెప్ప నేను ఎవరి గురించి చెప్పాను? ఆ దేవుని వలనైన సహాయము, ఆ దేవుని సహాయము వలన అయితే ఆ దేవుని సహాయము పొంది ఆయన దగ్గర నుంచి పొందుకుంటూ నేటి వరకు నిలిచి ఉన్నాను. నేటి వరకు, ఇప్పటిదాకా, ఈ క్షణం దాకా, రాజా మీ దగ్గరికి రావడానికి ముందు వరకు కూడా, లేకపోతే మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నాతో ఉన్నటువంటి ఆయన సాన్నిధ్యం. ఇరవై ఆరు ఇరవై రెండులో రాయబడింది. సహాయం చేస్తాడట దేవుడు, సహాయుడు. God is our help. ఆపద్దినమందు మనం మొరపెట్టినప్పుడు మనకు నమ్మదగిన సహాయకుడు దేవుడి సహాయకుడు అండి. దేవుడు నా సహాయకుడు, దేవుడు మనందరి సహాయకుడు. ఆయన అందరికీ ఉపకారి, ఎవరికి అపకారి కాదు. మనం ఆలోచిస్తున్న విషయం దేవుని కార్యాలు. చివరి కార్యం సహాయం చేయడం. దేవుని కార్యాలు ఇన్నేనా, ఇంకా లేవా? ఉన్నాయి. ప్రస్తుతం ఈ అధ్యాయంలో వచ్చి మనం కొన్ని విషయాలు ఆలోచించాం.
స్తోత్రం. సహాయాన్ని చేయడం. పౌలుకు ప్రాణరక్షణ కల్పించి, అదే సహాయం అంటే దేవాలయంలో నన్ను పట్టుకొని చంపుటకు ప్రయత్నం చేసిరి. ఆ విఫలమైనటువంటి ప్రయత్నాల వలన నాకు అర్థమైంది నేను దేవుని సహాయం వలన పొందాను. ఆ ప్రయత్నాలు పరాజయం పొందడం వల్ల నాకు అర్థమైంది. అర్థమైన విషయం ఏంటో తెలుసా? దేవుడు నాకు సహాయం చేస్తున్నాడని. స్తోత్రం, దేవుని స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, దేవుని కార్యాలు అనేకములు. సృష్టి దేవుని కార్యమే, నదులు దేవుని కార్యమే, సముద్రాలు దేవుని కార్యమే, ఇవంతా కొండలు లోయలు ఇవన్నీ దేవుని కార్యాలే, దేవుడు కలుగు చేసిన కార్యాలే. కానీ మనం మాట్లాడుకున్న కార్యాలు లేపడము, మృతులను లేపడం. తన కుమారుడు మృతి చెందినప్పుడు తన కుమారుడు లేపినటువంటి తండ్రి, తండ్రి అయిన దేవుడు ఆయన లేపగలిగిన వాడు. దేవుని స్తోత్రం. అలాగైతే అబ్రహామును లేపమనండి, ఇస్సాకును లేపమనండి, యాకోబును లేపమనండి అని చెప్పడంలో ఎటువంటి అర్థం లేదు. స్తోత్రం. దేవుని కార్యాల గురించి మనం ఆలోచిస్తున్నాం. దేవుని సహాయం, హెల్ప్ ఆఫ్ గాడ్ ఉందండి, సహాయం ఉంది, అందుబాటులో ఉంది. ఇలాగా దేవుని కార్యాలు మన జీవితంలో జరగాలి. దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతూ ఉన్నాయి. ఏదో పిలిచి మౌనంగా ఉండే దేవుడు కాదు, పిలిచి మాట్లాడే దేవుడు, మాట్లాడి కార్యాలు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, శుద్ధీకరించే దేవుడు, స్థిరపరిచేటువంటి దేవుడు, రకరకాలుగా దేవుడి గురించి చెప్పుకోవచ్చు మనం. దేవుని కార్యాలు, మా పితరులు మాతో చెప్పినట్టు దేవుని కార్యాలు ఏమాయను అని గిద్యోను ప్రశ్నించాడు. ఇప్పుడు దాకా జరగలేదనుకుంటున్నావు, ఇక మొదలు జరగబోతున్నాయి, నువ్వు చూడబోతున్నావు. హల్లెలూయా. సామాన్యమైనటువంటి ఒక రైతులాగా ఉన్న వ్యక్తిని సింహాసనపు స్థాయికి తీసుకుని వెళ్ళే దేవుడు, గానుగ చాటున దొల్లగొట్టుకుంటున్నట్టు వ్యక్తిని తీసుకుని వెళ్ళని దేవుడు. మా పితరులు మాకు చెప్పిన కార్యాలు అన్నీ ఏమైనా వాటి మీద నమ్మకం ఉంచాలా? అవి కేవలం కథలన్నీ మేము భావించి, స్టోరీస్ అని భావించి మేము వదిలేయాలా? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు కొన్ని సంవత్సరాలు ఇశ్రాయేల్ దేశంలో నెమ్మది కలుగు చేయడానికి ప్రయత్నం చేస్తావు. దేవుని స్తోత్రం. కాబట్టి లేపడం, వాగ్దానం చేయడం, అడ్డుకోవడం, పంపడం, సహాయం చేయడం అనేటువంటి దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని కార్యాలు మన జీవితాల్లో అధికంగా కావాలని కోరుకుంటూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.